కాన్సులేట్ జనరల్ ఆఫ్ ఇండియా వారు San Francisco India republic డే ని సెలబ్రేట్ చేసుకున్నారు. జాతీయ గీతం ఆలపించి భారత త్రివర్ణ పతాకాన్ని ఎగరవేసి ఈ వేడుకను నిర్వహించారు.
Consulate General of India San Francisco Consul General of Doctor Srikar Reddy గారి ఆధ్వర్యంలో ఎంతో చక్కగా రిపబ్లిక్ డే సెలబ్రేషన్ జరుపుకుంటున్నారు. సో మనం అడిగి తెలుసుకుందాము. First of all, happy Republic Day Doctor Srikar Reddy గారు.
మొదటగా టీవీ నైన్ ప్రేక్షకులందరికీ డెబ్బై ఆరవ రిపబ్లిక్ డే శుభాకాంక్షలు. ఈరోజు శాన్ ఫ్రాన్సిస్కోలో ఒక హిస్టారిక్ గదర్ మెమోరియల్ హాల్లో ఇక్కడ ఈ రిపబ్లిక్ డేని సెలబ్రేట్ చేసుకున్నాము. ముఖ్యంగా ఇందులో ఇక్కడ నివసిస్తున్న ప్రవాస భారతీయులు, అలాగే ఇక్కడ ఉన్న అఫీషియల్స్, ఇంకా స్టూడెంట్స్, ఇట్లా చాలామంది ఇక్కడ పార్టిసిపేట్ చేశారు. ముఖ్యంగా చాలామంది దేశభక్తి గీతాలు, అలాగే మన కల్చరల్ పర్ఫార్మెన్స్ కూడా దేశభక్తి పెంపొందించేలా ఇక్కడ చక్కగా పర్ఫామ్ చేశారు.
Happy Republic Day T V nine ప్రేక్షకులందరికీ. Thank you.
నమస్తే అండి, నా పేరు అంజలి రిమ్మి. నేను ఒక చాలా ప్రౌడ్ ఇండి భారతీయురాలిని. ఇక్కడ శాన్ ఫ్రాన్సిస్కోలో పరివార్ బే ఏరియా శీతల్ పరివార్ అనే ఆర్గనైజేషన్స్ రన్ చేస్తూ ఇండియాలో చిన్న మొత్తాల సంస్థలు, స్వచ్ఛంద సంస్థలకి, అలాగే కోవిడ్ అప్పుడు రిలీఫ్కి చాలా పనిచేసాము సేవా ఇంటర్నేషనల్తో కలిసి. అలాగే ఇక్కడ ఉండటం అనేది చాలా ఆనందకరమైన విషయము. డెబ్బై ఆరో గణతంత్ర దినోత్సవం సెలబ్రేట్ చేసుకుంటూ శ్రీకర్ రెడ్డి గారు, ప్రతిమా గారు, మొత్తం Consulate General of India San Francisco ఎప్పుడూ అందరినీ ఆహ్వానిస్తూ నిండు హృదయంతో ఎప్పుడూ లోపలికి రాణిస్తారు. అందరితో కలిసి సెలబ్రేట్ చేసుకోవడం చాలా ఆనందకరంగా ఉంది, హర్షించదగ్గ విషయము.
Hi, my name is Anurag Mairal. I'm a professor at Stanford School of Medicine and part of Center for Innovation in Global Health and Center for Biodesign. I'm here at a Republic Day ceremony at uh, the Ghadar House in San Francisco, uh, hosted by Consul General of India in San Francisco. Um, I uh, uh, presented a plaque to uh, the Consul General and Deputy Consul General for the remarkable partnership that uh, Consul General has provided uh, with Stanford uh, to support health technology innovation in India.
Hi, I'm Vidya Sethuraman uh, from Festival of Globe F I A organization. So happy Republic Day to all, and we attended the Republic Day, which was hosted by C G I S F today, and it was an awesome event, and we had to arrange one bit of uh, dance performances through, we, uh, we arranged it through School of Indian Dance, and the kids performed very well. And I would like to congratulate C G I S F and the whole staff.